పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: మీరు గుండె ధైర్యమును కోల్పోవలదు, నీరసపడిపోవలదు. హెబ్రీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. మన విశ్వాసాన్ని క్రీస్తు ప్రభు యందు ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించుదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా వందనం, యేసు ప్రభువా వందనం, పవిత్రాత్మ దేవా వందనం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి నలభై వచనముల వరకు. అంతటా యోహాను యేసుతో, బోధకుడా, మనలను అనుసరింపని ఒకడు మీ పేరట దయ్యములను పారద్రోలుట మేము చూచి వానిని నిషేధించితిమి అని పలికెను. అందుకు యేసు, మీరు అతనిని నిషేధింపవలదు, ఏలయన నా పేరట అద్భుతములు చేయువాడు వెంటనే నన్ను గూర్చి దుష్ప్రచారము చేయజాలడు. మనకు విరోధికానివాడు మన పక్షమున ఉండువాడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు ప్రభువు తనను మహిమపరచే పని ఎవ్వరు చేసినా అడ్డుకోవద్దు అని చెప్తూ ఉన్నారు సువిశేషంలో. ఈ వచనాలు మనకు చెప్తున్న ముఖ్యమైన సందేశం ఏమిటంటే, దేవుని పని ఎవరి ద్వారా అయినా జరగవచ్చు. మనం ప్రేమ, సహనంతో వారిని అంగీకరించాలి. అసూయ లేకుండా దేవుని రాజ్యాన్ని విస్తరింపచేయాలి. ప్రార్థించుదము. క్రీస్తు ప్రభువా, మీ సేవ చేసే ప్రతి దైవ సంఘాన్ని ఆశీర్వదించండి. ముఖ్యంగా పోపు ఫ్రాన్సిస్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ప్రతి క్రైస్తవ సంఘం మీ పవిత్రాత్మచే అభిషేకం పొందే భాగ్యమును దయచేయము. మీ వాక్య పరిచర్య నిర్విరామంగా కొనసాగులాగా దీవించండి. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము. ఆమెన్.